హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కన్యాకుమారిలో అయితే ఉన్నాం. ఇక్కడ బీచ్ సైడ్ చూసినట్టయితే నైట్ చాలా ఫేమస్ అనమాట springpotato అనేది. ఇక్కడ పక్కనే బీచ్ అయితే ఉంటుంది. వేడిగా అయితే springpotato అయితే చేస్తున్నారు అనమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. వీడియో చూసాం లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఉల్లగడ్డని బాగా కడుక్కుంది. ఆ కడుక్కున్న ఉల్లగడ్డకి అయితే పుల్ల చెక్కేసి అక్కడ మిషన్లు అయితే పెడుతున్నాను అనమాట, స్ప్రింగ్ లాగా తయారు చేసేదానికి. ఇక్కడ చేత్తో తిప్పుతా ఉంటే అక్కడ పొటాటో చూసినట్టయితే స్ప్రింగ్ లాగా అయితే వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత చక్కగా అయితే పొటాటో అనేది వచ్చింది. పొటాటో అనేది స్ప్రింగ్ లాగా అయితే తయారు చేసుకున్నాము. దీనికైతే టేస్ట్ కోసం అనేది మసాలా అయితే పోస్తుంది అనమాట. ఈ మసాలా వచ్చి కార్న్తో చేస్తారు, అట్లాగే కొంచెం స్పైసెస్ కూడా వేస్తూ ఉంటారు. మొత్తానికైతే స్ప్రింగ్ మొత్తానికైతే కార్న్ సూప్ అనేది మొత్తం పోసేసింది. వేడి నూనెలో అయితే springpotato అనేది ఫ్రై అవుతుంది. ఈ springpotato price వస్తే 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ springpotato అనేది వేడిగా అయితే ఫ్రై అవ్వాలి నూనెలో, అప్పుడు the taste అనేది బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టైమింగ్ చూసినట్టయితే ఇక్కడ ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే ఉంటారు. నైట్ టైంలో అయితే 8 to 9 వరకు అయితే ఉంటారు. జనాలు వచ్చే దాన్ని బట్టి అయితే ఈ springpotato అనేది చేస్తుంటారు. ఇక్కడ springpotato చూసినారు, అట్లాగే మీకు బీచ్ కూడా చూపించేస్తాను. నైట్లో అయితే చాలా మంది అయితే ఇక్కడ springpotato తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ముందర చూడొచ్చు బీచ్ అయితే. ఇక్కడైతే అక్కగారు అయితే springpotato అనేది వేడి నూనెలో అయితే ఫ్రై చేస్తున్నారు.
మన springpotato అనేది బాగా క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోయింది. మీరు చూడొచ్చు, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఈ springpotato అనేది బాగా క్రిస్పీగా అయితే తయారైపోయింది. ఇందులోకైతే మైనీస్ అనేది వేస్తున్నారు అనమాట. ఫస్ట్ ఇందులోకి టమాటా కెచప్ కూడా వేస్తున్నారు. టేస్ట్ కోసం అయితే చిల్లీ కెచప్ కూడా వేస్తున్నారు అనమాట. కన్యాకుమారి ఫేమస్ అయిన springpotato ready అయిపోయింది. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.
రోడ్డు.